మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
మనం ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి సందర్భంగా ఈ యొక్క ర్యాలీను బాలికలతో నిర్వహిస్తున్నాము. ఝాన్సీ లక్ష్మీబాయి అంటేనే ధైర్యానికి ఒక ప్రతీక. అలాంటి ఝాన్సీ లక్ష్మీబాయి ఎలా పోరాడింది ఏంటి అనేది ఒక చిన్న ఒక రెండు నిమిషాల్లో చెప్పదలుచుకున్నాను పిల్లలందరికీ. ఆమెకి చిన్న వయసులోనే తల్లి చనిపోయింది. అలా పద్నాలుగేళ్ల వయసులోనే తండ్రి పెళ్లి చేసేశారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె ఝాన్సీ రా ఝాన్సీకి గంగాధర్ అనే ఆయనతో పెళ్లి జరిగింది ఆమెకి. అక్కడ ఝాన్సీ లక్ష్మి కోడల్ని లక్ష్మిగా భావించి వాళ్ళు ఝాన్సీకి లక్ష్మి అని ఆమెకి పేరు పెట్టారు. అసలైన పేరు ఆమె అనేది మణికర్ణిక అన్నమాట. భర్త కూడా తొందరగా చిన్న వయసులోనే ఇరవై ఏళ్ల వయసులోనే భర్తను కూడా కోల్పోయింది ఆమె. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఎంతో స్ట్రాంగ్ గా ఉన్న ఝాన్సీని ఆ కైవసం చేసుకోవాలనే ఉద్దేశంతో అప్పచెప్పమని అడిగారు. కానీ ఝాన్సీ లక్ష్మీబాయి నేను ఇవ్వను, నేను ఎటైనా పోరాడతాను, నా ప్రాణం ఉన్నంత వరకు పోరాడతానని నిర్ణయించుకుని పోరాడింది. బిడ్డని సంకలో పెట్టుకొని తర్వాత రెండు చేతులతో కత్తి కత్తి పట్టుకొని యుద్ధరంగంలో ఎంతగా పోరాడిందంటే అంతగా పోరాడి. అంతేకాకుండా చిన్న వయసు నుంచే తను అన్ని విద్యలు నేర్చుకునింది. కాబట్టి తను నేర్చుకోవడమే కాక తోటి ఆడవాళ్ళను కూడా తనలాగా బలవంతులుగా తీర్చిదిద్ది విలువిద్యలన్నీ నేర్పించింది వాళ్ళకు కూడా. సో అవన్నీ యుద్ధం టైంలో బాగా ఉపయోగపడి లాస్ట్ ఆమెను పొడిచేశారు. ఆమె పొడిచి ఆమె చావు బ్రతుకులో ఉన్నప్పుడు ఆమె ఒక్కటే కోరింది, నా యొక్క శరీరం కూడా బ్రిటిషులు ముట్టడానికి తాకటానికి వీలు లేదు, కాబట్టి దయచేసి వాళ్ళ తాకక ముందే నన్ను దహన సంస్కారం చేయండి అని. అంటే బతికుండగానే ఆమె సజీవ దహనంగా మారిపోయింది. అటువంటి గొప్ప వ్యక్తి ఝాన్సీ లక్ష్మీబాయి, మొదటి నారీమణి మన దేశానికి స్వతంత్రం రావటానికి. అలాంటి వ్యక్తుల్ని మనం స్మరించుకోవడమే కాకుండా యువతకి నేను చెప్పేది ఒకటే, మీరు కూడా ఝాన్సీ లక్ష్మీబాయి లాగా ప్రతి క్షణము పోరాడాల. ఒక చిన్న బాధ వస్తే, అంటే ఒక చిన్నది ఒక ఎగ్జామ్ లో ఒక పేపర్ పోతే బాధపడకుండా బాధపడకూడదు, ధైర్యంగా ఉండి దాన్ని పోరాడి సాధించాలా, అంతేకాని అలా నిరుత్సాహపడకూడదని నా యొక్క విన్నపం యువతకంతా. అంతేకాకుండా ఇప్పుడు ఈ కాలంలో జరుగుతున్న సైబర్ క్రైమ్స్ కానీ, తర్వాత వాట్సాప్ వల్ల కానీ ఎంతో మంది అప్పులు తీసుకొని ఎన్నో బాధలు పడుతున్నారు. దయచేసి అలాంటి వాటికి మీరు లొంగకండి. అంతేకాకుండా మీరు కూడా ఆ సైబర్ క్రైమ్స్ ఒకవేళ ఏదైనా పొరపాటుగా మీకు ఏదైనా ఇబ్బంది జరిగితే వెంటనే మీ పేరెంట్స్ కి ఇన్ఫార్మ్ చేసి దాని ద్వారా పోలీస్ వాళ్ళ సహాయ సహకారాలు అంది తీసుకోవాల్సిందిగా అమ్మాయిలందరినీ కోరుతున్నాను. Thank you.
నమస్కారం. ఈరోజు ఆంధ్ర విద్యార్థి సంఘం గుంతకల్ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి సందర్భంగా కళాశాల విద్యార్థులతో ఈ కార్యక్రమం శోభాయాత్రంగా జరుగుతుంది. ఆమె ఆమె ధైర్యం మరియు స్వాతంత్రాన్ని సాధించాలనే ఈ భారతదేశానికి ఎంతో స్ఫూర్తినిచ్చింది. మన అమ్మాయిలతో తన ఒక మాట చెబుతుంది, ధైర్యం, ఆత్మవిశ్వాసం అని. మన ధైర్యం, ఆత్మవిశ్వాసం మన సమాజానికి అందిస్తుంది. ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలకు, విద్యార్థిని విద్యార్థులకు నా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
వాల్మీకి వంశీ, ఆంధ్ర విద్యార్థి సంఘం అనంతపురం జిల్లా అధ్యక్షులు. ఈరోజు అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుంతకల్ పట్టణంలో ఆంధ్ర విద్యార్థి సంఘం గుంతకల్ శాఖ ఆధ్వర్యంలో ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి సందర్భంగా వసంతోత్సవాల్లో భాగంగా ఈరోజు గుంతకల్ నగరంలో కళాశాల విద్యార్థులతో ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి సందర్భంగా ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి ఇక్కడ విద్యార్థిని విద్యార్థి మనులకు అయితేనేముంది, ఆ వీరనారి ధైర్య సాహసాలు కొనియాడుతూ మరొకసారి ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డాక్టర్ పత్తిమబిందు మేడం గారికి, అదే విధంగా రూరల్ ఎస్ఐ మేడం గారికి, అదే విధంగా Bharat public school director Varalakshmi madam గారికి, నా మిత్రుడు ఆంధ్ర విద్యార్థి సంఘం అనంతపురం జిల్లా కార్యదర్శి వాసిం గారికి, అదే విధంగా ఆంధ్ర విద్యార్థి సంఘం నాయకులకు, అదే విధంగా ఇక్కడికి విద్యార్థులు పాల్గొంటున్నటువంటి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థి మనులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్ర విద్యార్థి సంఘం అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుంతకల్ పట్టణంలో అమ్మాయిలతో ర్యాలీ నిర్వ- నిర్వహించడం జరిగింది. ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి సందర్భంగా కళాశాల విద్యార్థులు ఘనంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఝాన్సీ లక్ష్మీబాయి వీరనారి భాగంలో ఈ రోజు ర్యాలీ జరుపుకుంటున్నాం. అలాగే ఆమె ధైర్యం, స్వాతంత్రం కోసం పోరాట పోరాటం చేసిన భారతదేశానికి స్ఫూర్తి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డాక్టర్ ప్రతిభ మేడం గారికి, అలాగే సిఏ మేడం గారికి, ఎస్ఏ మేడం గారికి, అలాగే Bharat public school director Varalakshmi madam గారికి, అలాగే నా మిత్రుడు వంశ- ఆ, ఆంధ్ర ఆంధ్ర విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు వంశీ గారికి, అలాగే స్టేట్ కౌన్సిల్ మెంబర్ రవీంద్ర అన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమంలో విద్యార్థి విద్యార్థులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
స్వాతంత్రానికి అందరికీ నమస్కారం. ఏవిఎస్ స్టేట్ కౌన్సిలర్ మెంబర్, ఆంధ్ర విద్యార్థి సంఘం ఝాన్సీ లక్ష్మీబాయి సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. శ్రీ సాయి degree women's degree college principal గారికి ధన్యవాదములు. ఈ రోజు ఘనంగా మన గుంతకల్ పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆంధ్ర విద్యార్థి సంఘం మన జిల్లా ఎక్కువ మొత్తంలో ఎక్కడైనా సరే న్యాయం అంటూ మన ఏవిఎస్ నుంచి ముందుకి సాగి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని కోరుకుంటూ ధన్యవాదములు తీసుకుంటున్నాము. జై బోలో భారత్ మాతా కే జై ఆంధ్ర.